మొదలుపెట్టారు, భవిష్యత్తులో ఏం జరుగుతుందని అంటున్నారు. ఒకటి మాటల యుద్ధం అంటే ఆయన కేసీఆర్, ఈయన రేవంత్ రెడ్డి, అంతకంటే భిన్నంగా ఉండే అవకాశమే ఏం లేదు. ఎవరికెవరు తీసిపోయేటటువంటి ఇది కాదు.
తక్కువ కాదు.
వయసులో అనుభవంలో హెచ్చు తగ్గులు ఉంటే ఉండొచ్చు, కానీ ఇద్దరు ఒకటే కుదురు నుంచి వచ్చిన వాళ్ళు కూడా కాస్త ముందు వెనకగా.
ఓకే.
రెండవది, తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ వాదం అన్నదాన్ని చాలా బలంగా వినిపిస్తూ తన తను కాపాడుకునే ఒక ప్రయత్నం కూడా చేశారు. వాస్తవం చెప్పాలంటే అప్పుడు ఇక్కడ తెలుగుదేశంలో తెలంగాణ తరఫున రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ తరఫున పయ్యావుల కేశవులో లేకపోతే ఇంకొకరు చాలా హోరాహోరీగా మాట ఆ పార్టీలో.
తెలంగాణ తెలుగుదేశం పేరుతో
ఇదంతా రాజకీయ పార్టీలకు, పాలక పార్టీలకు, నాయకులకు సర్వసాధారణం అనుకోండి. కాకపోతే ఈ మధ్య అది మరి కొంచెం శృతి మించిందా అనే ఒక సందేహం వచ్చింది మొన్న రేవంత్ రెడ్డి అన్న తర్వాత. ఏది స్టెచర్ స్టెచరు.
మాటలు.
ఇప్పుడు ఎవరిని ఎవరు ఎంతవరకు రాజకీయంగా అనుకోవటం, విమర్శించుకోవటం, మేమే అని చెప్పడం వేరే విషయం, కానీ ఎదుటి వాళ్ళను చులకన చేసే అధికారం, హక్కు ఎవరికి లేవండి. ఇప్పుడు నేను సీనియర్ జర్నలిస్టు, మీరు కూడా senior journalist in your own right, మీరు కూడా ఒక ఇరవై ఏళ్ళు ఉంటుంది. ఇప్పుడు ఎవరిని చూసి ఎవరు ఎవరికి స్టేచర్ ఉందా లేదా ఎవరు నిర్ణయిస్తారు ప్రజాస్వామ్యంలో? సో ప్రోటోకాల్స్ ఉంటాయి, రాజ్యాంగాలు ఉంటాయి, పదవులు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, వాటిని బట్టి అనుకోవాల్సిందే. కానీ అందువల్ల ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళ అనుయాయులు కానీ ఒకరినొకరు వ్యక్తిగతంగా అంత అనుకోవాల్సినటువంటి అగత్యం కానీ అనుకోవడం వల్ల సాధించేది కానీ, that's what I'm saying.
కానీ ఆ పదాలు, ఆయన వాడిన పదాలు,
ఇప్పుడు మీకు స్టేచర్ లేదు, మీకు స్థాయి లేదు. అసలు ఈ స్థాయి స్థాయి ఉండడం లేకపోవడం అనేది ప్రజాస్వామిక భావనే అసలు. అదే నేను అంటున్నా. ఇప్పుడు ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ ఉన్నారండి, ఆయన అనుకోకుండా ముఖ్యమంత్రి అయి మూడు సార్లు గెలిచి అక్కడి నుంచి దేశానికి ప్రధానమంత్రి అయి మూడు సార్లు ఇదవుతున్నారు. ఇందిరాగాంధీతో లేకపోతే జవహర్లాల్ నెహ్రూతో లేకపోతే ఇంకొక ఆయనతో పోల్చి ఆయన తక్కువ చేసేవారంటే మాట్లాడితే రాజకీయంగా విమర్శించడం, మత రాజకీయాలు అది వేరే విషయం. ఇట్లా చెప్పాలంటే లేదు మోదీ ఇప్పుడు మూడు సార్లు నుంచి ఉన్నాడు కాబట్టి రాహుల్ గాంధీది అసలు లెక్కే లేదు అని అంటే ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, అందులో అందులో దానికి వేరే సమస్య ఉంది. కాబట్టి ఎప్పుడైతే మీరు స్థాయి అనే విషయం, అలాగే మీరు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సైకో మనిషే కాదు అని చంద్రబాబు అన్న, చంద్రబాబు నాయుడు అనే ఆయన చాలా నక్క లాంటి వాడు, లేదా ఎత్తుగడలు కుయుక్తులు అని వాళ్ళన్న ఒకరినొకరు గౌరవించుకోలేకపోవటం ప్రాథమిక ప్రజాస్వామ్య సంస్కృతి లేకపోవటం అంతే.
అవును.
ఇందులో ఒకరు ఎక్కువ అన్నారా ఒకరు తక్కువ అన్నారా ఈ చర్చ శుద్ధదండగా. ప్రజాస్వామ్య సంస్కృతి ఉంటే మా మామూలు మాన మర్యాదలు, సాధారణ మర్యాదలు పాటిస్తే ఈ సమస్య ఉండదు.
కానీ కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడం పైన వచ్చిన వార్తనే ఆయన రాకున్న వార్తనే అవుతున్నది తెలంగాణ ఉద్యమంలాగా.
దీన్ని ఒక్క మాట చెప్తాను నేను కొంచెం కొనసాగించి. ఈయన స్థాయి అన్నాడని ఆయనేమో స్టెచరు స్టే స్టేచరు స్ట్రెచ్చరు ఇది అన్నారు.
మార్చూరి.
ఈ వార్త వాళ్ళు ఒక ఫుల్ పేజీ రాసి నాకు రేవంత్ రెడ్డి ఎక్కువ ఇన్సల్ట్ చేశాడా లేకపోతే వాళ్ళని వాళ్ళు ఎక్కువ చేసుకున్నారా నాకు సందేహం కలిగింది.
ఓ
ఇప్పుడు ఆయన ఎక్కడో ఏదో మాట్లాడాడండి, దాన్ని తీసుకొని వచ్చి పైనుంచి కింది వరకు కేసీఆర్ బొమ్మేసి ఆయనకేదో నిజంగా ఆ స్థాయిలో జరిగినట్టు అవన్నీ ఆయన జీవిత కథ అంతా రాసి ఇదంతా చేస్తే మనం అవసరాన్ని మించి ప్రాధాన్యత ఇవ్వలేదా? పోనీ రెండో రోజు ఆ పత్రికలో ఏం లేదు అంటే మీ వాళ్ళు ఆశించినా వాళ్ళు దాని నుంచి ఒక మైలేజ్ హైప్ ఎంత వస్తుంది అనుకున్నారో అంత రాలేదు. రాకపోగా మనం జరుగుతున్న చరిత్రే మనకు చాలా కనువిప్పుగా ఉంటుంది. రాకపోగా స్పీకర్ ప్రసాదరావును ఉద్దేశించి అన్న మాటల మీద పెద్ద దుమారం వచ్చి సస్పెన్షన్ అయ్యి మొత్తం చర్చ స్పీకర్ మీద దుర్భాషల వైపు.
ఇటువైపు వచ్చేసి
నిజంగా నాకు తెలిసి నేను నలభై ఏళ్ళ నుంచి సంపాదకుడుగా అనేక చూస్తున్నాను కదా, సభని సొంతం కాదని ఒక స్పీకర్ని అంటాం ఇంతవరకు ఎప్పుడు జరగలేదండి, ఎప్పుడు జరగలేదు. ఆఖరికి ఇందాక మనం చెప్పుకున్న జగన్, చంద్రబాబు నాయుడు అక్కడ తమ్మినేని సీతారామయ్యను ముప్పు తిప్పలు పెట్టినప్పుడు ఆయన కోడెల ప్రసాద్ మీద అన్నప్పుడు, లేదా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కిరణ్ కుమార్ రెడ్డినో లేకపోతే నాదెండ్ల మనోహర్నో ఉమ్మడి రాష్ట్రంలో అన్నప్పుడు కూడా సాధారణమైన రా లాంఛనప్రాయమైన మర్యాద పాటిస్తూనే వచ్చారు.
అవును
నీది నీ సొంతం కాదు అని సభ ఇప్పుడు ఇచ్చి నన్ను పిలిచి నువ్వు మాట్లాడిస్తున్నావు బుచ్చయ్య.
అవును కరెక్ట్ సార్.
ఇప్పుడు నేను ఇదే నీ చర్చ అనుకుంటున్నావు అంటే నీ నీదే ఈ చర్చ, దీనికి హోస్ట్ నువ్వు, దీ దీన్ని ప్రసారం చే.
అవును
కాబట్టి నేను అంటుంది ఏంటంటే ప్రజాస్వామ్య పద్ధతులు, సాధారణ సంబంధాల్లో ఉండాల్సిన మర్యాదలు మనుషులు పాటిస్తే వాళ్ళకంటే మేము ఎక్కువ మాకంటే వాళ్ళు తక్కువ అనుకోవడం మానేస్తే ఈ సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. అనవసరం ఇవి, ప్రజలేం పట్టించుకోరు వీటిని, ప్రజలు అస్సలు పట్టించుకోరు.
పట్టించుకోరు కదా.
ఇద్దరిని తిట్టుకుంటారు ప్రజలు, ఇద్దరిని అనుకుంటారు. సానుభూతి కూడా వస్తుంటుంది ఒక్కోసారి. అన్నిసార్లు అంటే ఏమంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని రవంత్ రెడ్డి అన్నారనుకోండి, కదా సరైందేనా అది నిజంగా? నువ్వేమో ఆజానుబాహు అన్నాడు ఆయన, అంతే కదా. అందరూ అందరూ మనం మనం చూస్తుండగా దగ్గరగా మంచిగా పెరిగిన వాళ్ళే కదా, ఎదిగిన వాళ్ళే కదా వీళ్ళు. కాబట్టి అది శృతి పెంచకూడదు, ఆవేశం ఉండాలి, కార్యకర్తలను కాస్త ఉత్తేజపరచాలి లేకపోతే ఉద్రేకపరచాలి అనేది ఉండొచ్చు. కానీ ఇంకోటి, నువ్వు ఇలా తిట్టావంటే నువ్వు ఇంతకంటే ఎక్కువ తిట్టావని నువ్వు మళ్ళీ వెనక నుంచి వీడియో తీసి నువ్వు వేస్తావు. ఎవరిని ఎవరు తిట్టినవన్నీ కనుక వేస్తే అందరూ చెవులు మూసుకొని కళ్ళు మూసుకొని వెళ్ళిపోతారు, ఉపయోగం ఏముంది? కాబట్టి నేను అనుకుంటాను ఇది ఒక విచారకరమైన వివాదాస్పదమైన అధ్యాయం. దీన్ని ముగించడం చాలా మంచిది. ముగి ముగించారు కూడా ఇప్పటికే జనం.
సార్ ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు కదా సస్పెన్షన్ పైన, ఇది నిజంగానే పబ్లిక్ది ఈ విషయంలో ఇందాక మీరు అన్నారు బీఆర్ఎస్ ఎట్లా జస్టిఫై చేసుకోగలదు?
ఏం జస్టిఫికేషన్ లేదు. ఇప్పుడు వాళ్ళు నిజంగా నేను చెప్తున్నామంటే వాళ్ళకు వాళ్ళే అధికార పార్టీకి ఇంకొక ఆయుధం ఇచ్చారు. మా ముఖ్యమంత్రిని మా పెద్ద ఆయన్ను మీరు అన్నారు అన్న దాని మీద చాలా హైప్ తీసుకురావాలి అని వాళ్ళు ఆశించి ఇందాక నేనంటూ నిలువెత్తి చిత్రపటం వేసి ఇవన్నీ చేస్తే రెండో రోజున మాట తూలడంతో, మాట తూలితే మళ్ళీ తీసుకోలేమంటారు కదా. స్పీకర్ని అంటే స్పీకర్ అంటే హౌస్ అండి, ఎవరైనా స్పీకర్గా ఎవరున్నా సరే. కాబట్టి దాంతో ఒక విధంగా అది స్వయంకృత అపరాధం అయిపోయింది. అది వాళ్ళు మైలేజ్ తీసుకోవాలనుకున్నది కాస్త డ్యామేజ్ అయిపోయింది. ఈ డ్యామేజ్ నుంచి బయటపడడం కోసం రెండు రోజులుగా మీరు చూడండి, ఈరోజు కూడా హరీష్ రావు గారు సభకు మేము మనవి చేస్తున్నాము, సభాపతి అంటే మాకు ఎక్కడ లేని గౌరవం ఉంది, ఇవన్నీ కూడా చెప్పుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఎప్పుడూ ఎత్తులు పై ఎత్తులు, అపాయంలో ఉపాయాలు, ఎదురుదాడులు, బెడిచి కొట్టడాలు ఇవన్నీ ఉంటాయి. సమస్యల మీద, అంశాల మీద, విషయాల మీద, విధానాల మీద కేంద్రీకరిస్తే ఈ సమస్య రాదు. కేసీఆర్ శాసనసభకు రాకపోవటము
ఎస్, ఆ అంశం.
దాన్ని మీరు అడిగారు, ఎందుకు రావడం లేదు? నిజంగా ఏముంది, నేను చాలా ప్రభుత్వాల్లో చాలామంది ఎన్టీఆర్ కంటే వీళ్ళ గ్లామర్ ఎక్కువ ఉన్నాయి. ఎన్టీఆర్ సభకు రాలేదు, తర్వాత ఏదో తనను అవమానించారని బయటికి వెళ్ళారు, కానీ సభకైతే వచ్చారు. నేను ఒక ముక్క మాట చెప్తాను మీకు. రామారావు ఎనభై మూడులో పోటీ చేసినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే గెలిస్తేనే సభకు వస్తాడు, లేకపోతే సినిమాలు చేసుకుంటాడని అందరూ అనుకున్నారు. ఎన్నికలు ముగిశాక ఎన్టీఆర్ కీలకమైన ప్రకటన చేశాడు, గెలిచినా వస్తాను, లేకపోతే ప్రతిపక్షంలో కూర్చుంటాను అని ఆయన ఆయన స్పష్టమైన ప్రకటన చేశాడు. ఆయన ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు చివరిలో కొద్ది రోజులు తప్ప సభను ఆయన ఏమీ బహిష్కరించలేదు, సభలోకి వచ్చాడు. చంద్రబాబు నాయుడు వీళ్ళందరికంటే వీళ్ళందరికీ నాయకుడు, సీనియర్ ముఖ్యమంత్రి, ఆయన సభకు వచ్చాడు. జగన్మోహన్ రెడ్డికి ఆయనకి ఎంత జరిగినా కానీ ఇప్పుడు జగన్ రావడం లేదు, కానీ అక్కడ జగన్ అయినా ఇక్కడ కేసీఆర్ అయినా, తమిళనాడులో జయలలిత ఆమె వస్తుండేవాళ్ళు, వస్తుంటే వీళ్ళు అవమానించారు అనే ఒక విధమైన దాంతో ఆమె ఆమె మానేశారు.
ఎస్
కాబట్టి ప్రత్యేక సందర్భాల్లో తాత్కాలిక స్పందన వేరే విషయం, కానీ అసలు సభలకు ఎన్నికై మేము సభలకు రాము అనడం అది ఏ విధమైన ప్రజాస్వామ్యం? ఇంకా ప్రజల తీర్పుకు ఉండేటటువంటి విలువ ఏముంటుంది? మాట్లాడగలిగిన వాళ్ళు అందులో ఇప్పుడు మాటల మాంత్రికులు అని ముద్ర పొందిన వాళ్ళు సభకు వచ్చి ఆ మంత్రాలు ఏవో వినిపిస్తే ఎక్కువగా ప్రజలను మంత్రముగ్ధులను చేయొచ్చు కదా, సభకు రాకుండా. అంటే ఏమైపోయిందంటే ప్రజాస్వామ్యంలో వీళ్ళు ప్రజాస్వామ్యం ద్వారా ఎన్నికైనప్పటికీ ప్రజాస్వామ్యం కంటే అన్నిటికంటే కొంచెం అతీతులము అనే ఒక భావన పెరగడం వల్ల, దాన్ని జీర్ణం చేసుకోలేకపోవటం వల్ల కంటికి నిద్రవచ్చునే సుఖం బగున రతి అనేది పద్యం ఉంటుంది. మానుషంబు గలట్టి మానుషికి శాస్త్రవుడకండు తనంత వాడు కలిగినని రామారావు శ్రీకృష్ణ పాండవీయంలో దుర్యోధన చెప్తాడు. సో శాస్త్రవుడకండు తనంత వాడు, అక్కడ కూర్చుంటే వాడు తనంత వాడు కాదు, పైగా పైన కూర్చున్నాడు, ఎలా జీర్ణించుకుంటాం? ఈ దీని నుంచి బయటపడాలండి. Whether it is Jaganmohan Reddy ఆయన రెండు వేల గతసారి కూడా, అంతకుముందు ఇప్పుడంటే పోనీ ప్రతిపక్ష హోదా లేదు, వాదన చేస్తున్నాడు అనుకుందాం. రెండు వేల ప పద్నాలుగులో ప్రతిపక్ష హోదా ఉంది కదా.
ఎస్,
చంద్రబాబు నాయుడు ఇరవై మందిని లాగేసినా ఇంకా నలభై మంది సభ్యులు ఉన్నారు కదా. మరి ఎందుకు
ఆయన వచ్చిండు సార్. అవును, చంద్రబాబు సభకు హాజరైండు ఆయన.
సభగా ఆయన హాజరయ్యాడు, ఈయన అయ్యాడు, ఆయన అంత ఎందుకు కాలేదు తర్వాత? కాబట్టి వీళ్ళు ఏంటంటే అధికారము అధినేతలుగా తమ మా నా మాటే శాసనం అని శివగామిలాగా చెల్లితే తప్ప లేకపోతే ఉండలేని ఒక పరిస్థితి. ఇది ప్రజాస్వామికమైనది కాదు. పుచ్చలపల్లి సుందరయ్య అయినా లేకపోతే ఇంకొక ఆయన అయినా వాళ్ళు సభలకు వచ్చారు. జ్యోతిబాసు ఉన్నాడు, ఎంతకాలం ప్రతిపక్షంలో ఉన్నాడు ఆయన, ఎన్ని పోరాటాలు చేశారు, ధర్నాలు చేశారు, కూర్చున్నారు, నిలబడ్డారు. సో మేము సిస్టమ్ కంటే అతీతులము, వ్యవస్థ కంటే అతీతులమని వ్యక్తులు ప్రారంభించడం ఎప్పుడు ప్రారంభిస్తారు మొదలవుతుందో అప్పుడు ఇలాంటివి వస్తాయి. కేసీఆర్ ఈ సభకు వస్తే గొప్ప వార్త అసలు ఏమైనా ఉందండి? శాసనసభ్యుడు శాసనసభకు వస్తే అది పెద్ద వార్త కావడం కంటే ఇంకా విచిత్రం ఏముంది మన దేశంలో? పరిస్థితులు అక్కడికి వచ్చాయన్నమాట చివరికి, అంటే సభకు వచ్చాడు.